క్రీస్తు ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ దేవనామమున శుభములు, ఆశీర్వాదాలు దేవుడు మీకు మెండుగా అనుగ్రహించునుగాక. ఆమేన్. క్రీస్తు ప్రభునందు ప్రియులారా, ఈరోజు బైబిలు గ్రంథములో నుండి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. ఇవి చాలా ప్రాముఖ్యమైనవి. క్రైస్తవ్యంలో ఉన్న విశ్వాసులకు కానీ, పాస్టర్స్కి కానీ, పెద్దలకు కానీ ఇవి చాలా ప్రాముఖ్యమైన మాటలని, ఇవి అందరూ వినవలసిన మాటలని మీకు తెలియజేస్తున్నాను. బైబిల్లో జ్ఞాని అయినటువంటి సొలొమోను గారి ద్వారా మరి రాసినటువంటి చక్కటి మాటలు బైబిల్లో ఉన్నాయి. అయితే ఈరోజు మీకు చెప్పే మాట, ఈ రోజుల్లో అనేక మంది నాశనమవుతున్నారు. ఈ మాట చాలా బాధాకరంగా అనిపిస్తుంది. నాశనము అనగానే చాలా సందర్భాల్లో మాట్లాడుతూ ఉంటారు. అది తల్లి కావచ్చు, బయటి వారు కావచ్చు, ఎవరైనా కావచ్చు. వీడు నాశనం అవుతాడు, వీడు నాశనం అయిపోతాడు అనే చాలా ప్రస్తావనలు మాట్లాడుతూ ఉంటారు చాలా సందర్భాల్లో. అయితే మనుషులు మాట్లాడడాన్ని బట్టి నాశనం కారు, కానీ నాశనం కావడానికి ఒక వ్యక్తి తనకు ముందు ఏం నడుస్తుందో వాక్యం చెబుతుంది. సామెతల గ్రంథంలో 16వ అధ్యాయము 18వ వచనంలో చూస్తే, ఒక వ్యక్తి నాశనం కాబోతున్నాడంటే ఆ వ్యక్తికి ముందు ఏ నడుస్తుందంటే గర్వం నడుస్తుంది. 18వ వచనంలో రాయబడినట్లుగా నాశనానికి ముందు గర్వం నడుచును అని రాయబడింది. నాశనానికి ముందు గర్వం నడుస్తుంది. ఈ రోజుల్లో చాలామంది నాశనం కావడానికి కారణాలు ఏంటంటే గర్వం. ఒక మనిషి చెబితే నువ్వు నాశనం అవుతావు, నువ్వు నాశనం అవుతావు అని చెబితే మనిషి నాశనం కాడు, కానీ ఆ వ్యక్తి నాశనం కావడానికి ఒక లక్షణం ఉండాలి. ఏంటి ఆ లక్షణం అంటే గర్వము అనబడే లక్షణం కావాలి. అయితే ఈ రోజుల్లో చాలామంది విశ్వాసులు కానీ, సంఘ పెద్దలు కానీ, దైవ సేవకులు కానీ ఈ రోజుల్లో మరి సంఘాలను, సేవకుల్ని, విశ్వాసుల్ని పరిపాలిస్తున్నది గర్వం. ఈ గర్వము ద్వారా జగడం పడుతుంది. గర్వము ద్వారా సంఘాల్లో గొడవలు, గర్వము ద్వారా సంఘాల్లో భయంకరమైన గొడవలు, కేసులు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అయితే మీకు చెప్పే మాట ఏంటంటే, అలాగే ప్రధాన దూతలు ఏడుగురు దూతలు ఉన్నారు. ఏడుగురు దూతలు ఉన్నారు. ఈ దూతలైన వారు ఏడుగురు దూతలు ఉన్నప్పుడు ప్రధాన దూత లూసిఫర్. ఈ లూసిఫర్ అనబడే దేవదూత ఎలాగుందంటే భయంకరమైన గర్వముగా గర్వించింది. ఎలా గర్వించింది అనంటే మహోన్నతునితో సమానంగా ఎంచుకుంది. మహోన్నతునితో సమానంగా ఎంచుకుంది. ఎప్పుడైతే మహోన్నతునితో సమానంగా ఎంచుకుందో అప్పుడు ఏమైపోయిందంటే నాశనమైపోయింది దేవదూత. అందుకే దేవుడు ఏం చేశాడంటే వాయుమండలంలోకి త్రోసేశాడు, సాతానుగా అపవాదిగా మార్చబడ్డాడు. కారణమేంటి? గర్వాన్ని బట్టి ఒక ప్రాముఖ్యమైనటువంటి స్థితి, ప్రాధాన్యత దేవుని యొద్ద దేవదూతకు ఉండేది. ఈ రోజుల్లో దేవుని దగ్గర ఒక సేవకునికి, సంఘానికి, సంఘ పెద్దలకు దేవుడు ఒక గౌరవం ఇచ్చాడు. ఒక సేవకుడు, గాడ్ సర్వెంట్ అంటే నువ్వు దేవుని సేవకుడుగా ఉన్నావు. నీకు ఇచ్చిన ప్రాముఖ్యత, నీకు ఇచ్చినటువంటి ఆ ప్రాముఖ్యత, ఘనత కాపాడుకోవాలి. సేవను చేస్తూ నీవు నీ ఘనతను కాపాడుకోవాలి. ఒక సంఘ పెద్దగా ఉన్నావు, సంఘ పెద్ద అనబడే పేరు, ఓ ప్రాముఖ్యత నీకుంది. ఆ ప్రాముఖ్యతను కాపాడుతూ దేవుని సన్నిధిలో వర్ధిల్లుతూ వెళ్ళాలి. ఒక విశ్వాసిగా నువ్వు ఉన్నావు, సహకారిగా ఉన్నావు, సేవకుని వెంబడిస్తున్నావు. వెంబడిస్తున్న నీ ప్రాముఖ్యత, నీకున్న ప్రాధాన్యత నువ్వు కాపాడుకోవాలి. అయితే కాపాడుకుంటూ ఉన్నప్పుడు నీవు ఆత్మీయంగా వర్ధిల్లుతావు, నీవు ఆత్మీయంగా వర్ధిల్లుతూ ఉంటావు, దీవించబడుతూ ఉంటావు, నీవు అనేకులకు మాదిరిగా ఉంటావు. అయితే నీవు ఎప్పుడైతే నీ జీవితంలో గర్వం ప్రారంభమవుతుందో, ఆ దేవదూత దేవుని యొద్ద నుంచి ఎలాగైతే పడద్రోయబడిందో అలాగే సేవకుడు పడద్రోయబడతాడు, సంఘ పెద్దలు పడద్రోయబడతారు, విశ్వాసులు పడద్రోయబడతారు. వారికి జీవితాలు ఇంకా ఉండవు, వారి జీవితాలు ఉండవు. ఎందుకనంటే వారి జీవితంలో ఇంకా ఎప్పటికీ ఒక ఉన్నతమైన జీవితం వారికి ఉండదు. గనుక ఈ విషయాన్ని మీకు తెలియచేస్తున్నాను ప్రభునందు దేవుని పిల్లలారా. అందుకే ఎవరికైనా మరి నాశనం కావడానికి వారికి ముందు నడిచేదే గర్వం. గర్వపు మాటలు మాట్లాడతారు. అంటే హెచ్చించుకునే కొలది చాలామంది దేవుడు హెచ్చిస్తే ఆ బలిష్టమైన చేతుల క్రింద దీన మనస్సుకు కలిగి ఉండకుండా వారికి వారే ఏం చేస్తున్నారంటే వారికి వారే హెచ్చించుకుంటున్నారు. కానీ వాక్యం చెప్పే మాట, తాను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు, హెచ్చింపబడేవాడు తగ్గించబడతాడు. ఈ లోకము, ఈ క్రైస్తవ సమాజం చెప్పగలుగుతుంది, చదవగలుగుతుంది, కానీ దానిని పాటించేటువంటి రూటు, ఆ సిద్ధాంతము, ఆ భక్తి ప్రజల్లో కనిపించట్లేదు.
ప్రజల్లో కనిపించట్లేదు. మరి ఆ స్థితి ఎప్పుడైతే ఉంటుందో మనుషులు పాడు కావడానికి ప్రధాన కారణం గర్వం. చాలామంది నాశనం కావడానికి వారి జీవితంలో ప్రధానమైన కారణం గర్వం. అయితే గర్వము వలన చాలా భయంకరమైన పరిస్థితులు జరుగుతాయి. గర్వం వలన కుటుంబాలు పాడైపోతాయి. గర్వం వలన సంఘాలు, ఆత్మీయత సమాజంలో పాడైపోతారు గర్వాన్ని బట్టి. అలాగే రెండవదిగా మీకు చెప్పే మాట, పడిపోవడానికి ఒక వ్యక్తి పడిపోవడానికి ఏం నడుస్తుందంటే, పడిపోవటకు ముందు అహంకారమైన మనస్సు, అహంకారమైనటువంటి స్థితి. చాలామంది మరి పడిపోవడానికి గల కారణం ఏంటంటే, నువ్వెంత, నీ బ్రతుకెంత, నేనేంటి, నా గురించి నీకు తెలుసా, అహంకారం. ఇవి ఈ జీవితాన్ని ఎవరైతే ఈ అహంకారమైన మనస్సు కలిగి ఉంటారో, ఈ అహంకారము కలిగినటువంటి మనస్సు కలిగిన వారు ఏం చేస్తారంటే పడిపోతారు. దేవుడు సంసోనును ఏర్పాటు చేసుకున్నాడు. ఏర్పాటు చేసుకున్నప్పుడు, ప్రజల కొరకు ఏర్పాటు చేసుకున్నప్పుడు సంసోనుకి ఏమొచ్చిందంటే అహంకారమైన మనస్సు వచ్చింది. ఏంటి ఆ మనస్సు? పౌలు గారు ఏం చెప్తారంటే, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరు కలిగి ఉండండి అని అంటాడు పౌలు గారు. కానీ ఆ మనస్సు మనం కలిగి ఉండలేం. కానీ సంసోను ఏం చేస్తాడంటే, తన మనస్సు అంతా కూడా తన మనస్సులో ఒక స్త్రీని నింపుకుంటాడు. దేవుడు ఏర్పరిచినటువంటి ఉద్దేశం వేరు, దేవుడు కోరుకున్న స్థితి వేరు, దేవుని యొక్క చిత్తం వేరు. కానీ తను ఏం చేస్తాడంటే ఒక స్త్రీతో, మరి స్త్రీని కలిగి ఆ స్త్రీకే సర్వస్వం తన జీవితాన్ని దారబోస్తాడు. ఆ స్త్రీ ద్వారా పతనమైపోతాడు సంసోను. అలాగే ఈ రోజుల్లో చాలామంది అహంకారమైన మనస్సు కలిగిన వారు ఉన్నారు. పడిపోవటకు ముందు అహంకారమైన మనస్సు నడుస్తుంది, నాశనానికి ముందు గర్వము నడుస్తుంది. ఇవి ఎవరి జీవితంలో అయితే ఉంటాయో, అది ఇండ్లు కావచ్చు, సమాజం కావచ్చు, మండలం కావచ్చు, గ్రామం కావచ్చు, ప్రపంచం కావచ్చు, అది సంఘము కావచ్చు, ఏదైనా కావచ్చు. ఒక వ్యక్తిలో ఎప్పుడైతే గర్వం ప్రారంభిస్తాడో, ఆ గర్వాన్ని ఎప్పుడైతే కలిగి ఉంటాడో అప్పుడు కుటుంబాలు, సమాజము, సంఘము అన్నీ పాడైపోతాయి. గనుక ఈరోజు దేవుడు నీతో మాట్లాడే మాట, నీవు ఏ స్థితిని కలిగి ఉన్నావో ఆ స్థితిని నీవు విడిచిపెట్టి, నీ పాపాన్ని, నీ గర్వాన్ని, నీ యొక్క అహంకారమైన మనస్సును విడిచిపెట్టి, ఆయన సర్వలోక జనరక్షకుడైన దేవుడని, సర్వంబులో సర్వంబై ఉన్న దేవుడని, ఆయన సర్వాంతర్యామి అని, ఆయన సకల యుగములలో రాజు అని, ఆయన భూమికి ఆకాశానికి మరి దేవుడని, సృష్టికర్త అని, సర్వము ఆయన ద్వారానే సృజింపబడిందని, ఆయనే మార్గము సత్యము జీవమని, ఆయనే మానవ కోటికి పాప క్షమాపణ కలగ చేయడానికి వచ్చిన రక్షకుడు, ప్రాణ విమోచన మనకు ప్రాణమును ఇచ్చి మనకు విమోచన కలగజేసినటువంటి గొప్ప దాత అని, ఆయనే సకల యుగములలో రాజని, ఆయన నమ్మితే ఆయన రాజ్యాన్ని ఇస్తాడని, నమ్మకపోతే శిక్షిస్తాడని భయము అవన్నిటిని కలిగి నీవు ఏ స్థితిలో ఉన్నావో దీన మనస్సు కలిగి ఆ ప్రభువును నీ చెంతకు చేర్చుకొని ఆయన చెప్పినట్లుగా నువ్వు జీవిస్తే నీ జీవితం మరలా అద్భుతంగా దేవుడు దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు, నీ యొక్క ఆత్మీయక సరిహద్దులను విశాలపరచబోతున్నాడు, నీ సంఘాన్ని బాగు చేయబోతున్నాడు, నీ గ్రామాన్ని బాగు చేయబోతున్నాడు, నీ కుటుంబాన్ని బాగు చేయబోతున్నాడు, నీ జీవితంలో నీ ఊరిని బాగు చేయబోతున్నాడు. నీవు అనేకమైన కార్యాలు నువ్వు చూడబోతున్నావు. ఆయన బలిష్టమైన చేతుల క్రింద నువ్వు దీన మనస్సు కలిగి ఉంటే ఆయన నిన్ను హెచ్చించబోతున్నాడు. అట్టి ధన్యత ఆశీర్వాదం మీ అందరికీ దేవుడు అనుగ్రహించునుగాక.